హలో
సార్ నమస్తే అండి, మున్సిపల్ ఆఫీస్ మాట్లాడుతున్నాం అండి.
కొవ్వూరు మున్సిపాలిటీ, చెప్పండి.
అవును సార్, మనకు కమిషనర్ గారు నెంబర్ ఇచ్చారు సార్. ఎక్కడ ఫ్లెక్స్ ఉంది, ఎక్కడ సార్ అది?
అవునవును,
ఇది
ఇది రైల్వే కమ్ రోడ్ బ్రిడ్జ్ ఉంది కదండి కొవ్వూరు.
అవునండి.
మీకు వివేకానంద పార్క్ ఐడియా ఉందా?
స్టాచ్యూ ఉందండి సార్.
ఆ విగ్రహం పక్కనే ఫ్లెక్సీలు కట్టేశారు మొత్తం. ఫోటో మీకు వాట్సాప్ చేసేదా?
సరే సార్, చేయండి సార్. సార్
చూడండి, పర్మిషన్లు ఇచ్చారండి. మీరు ఏ department?
town planning sir.
Town planning ఏనా?
సారు కింద నాకు టిప్పు గారు ఉన్నారండి, టిప్పు గారు నేను చూస్తాను సార్. టిప్పు గారు నెంబర్ ఇచ్చారు, చెప్పండి.
ఓకే సరే, నేను వాట్సాప్ చేస్తున్నాను చూడండి.
అలాగే
నాకు తెలిసి ఇచ్చుండ్రు.
ఇచ్చామన్నా సార్, అక్కడ ఏం లేవు సార్, నేను ఇవ్వలేదు
కాబట్టి అవి తీసేసే ప్రయత్నం చేయండి, లేకపోతే వాళ్ళు మాకేంటంటే కంప్లైంట్ పిటిషన్ పెట్టమని చెప్పి మా డిపార్ట్మెంట్కి వచ్చింది.
సార్.
అందుకోసమని ఫస్ట్ మీరు పని చేయకపోతే పిటిషన్ వేస్తాం, దానికేముంది. కానీ మీ దృష్టికి తేవాలనే ఉద్దేశంతో మీకు ఫోన్ చేశాను కమిషనర్ గారికి.
ఓకే సార్, సరే సార్, సరే సార్,
సరే, ఇప్పుడే పంపిస్తాను చూడండి. సాయంత్రానికి మీరే అనుకోకుండా అవి క్లియర్ చేపించి కాస్త తీసేసినట్టు ఫోటో తీశారంటే అది వాట్సాప్ చేస్తే ఏం లేదు, వాట్సాప్ గ్రూపులో తిరిగిన కాడి నుంచి మీకే తలనొప్పి.
సరే సార్,
మళ్ళీ సోషల్ మీడియాలో మళ్ళీ నిజం ఒకటైతే ప్రచారం చేసేది వేరుగా ఉంటది, మళ్ళీ అన్ని లీగల్ కాంప్లికేషన్స్ వస్తే తలనొప్పి కదా.
అలాగే సార్, సరే సరే సార్, సరే సార్, సరే సార్. కేసు వేస్తారండి, కేసు వేస్తున్నారండి సార్.
ఆ డ్రాఫ్టింగ్కి నా దగ్గరికే వచ్చింది.
Okay sir,
నేను రాసే ముందు ఎంతవరకు నిజం ఉంది అని చెప్పి ఫోన్ చేశాను అనమాట.
okay sir, okay sir,
తెలుసుకున్న తర్వాత చేస్తే బాగుండిద్ది కదా ఏ పనైనా.
అలాగే సార్.
ఇప్పుడు నాదేముంది, చేతిలో పని రాసేస్తాను, 24 గంటలు దాని మీదే ఉంటా కాబట్టి.
అవును సార్.
అనవసరంగా అక్కడ ఊళ్ళో పనులు మానుకుని కోర్టుల చుట్టూ తిరగాలి, టైంకి టైం వేస్ట్, మనీ వేస్ట్, ఊళ్ళో పనులు ఆగిపోతాయి.
లేదు సార్, ఎందుకు ఫ్లెక్స్ ఉంటే సార్ తీసేస్తా చూస్తాం సార్ అది.
ఏం లేదు, ఎందుకంటే ఇవన్నీ ప్రాక్టికల్గా మేము చూస్తున్నాం కాబట్టి నేను ఒక మాట అవునా కాదా కనుక్కుందామని కమిషనర్ గారికి చేశాను.
సరే సార్, అలాగే సార్, అలాగే
ఓకే రైట్, వాట్సాప్ చేస్తాను చూడండి.
అలాగే sir.
Hello.
Hello,
Hello.
Kovvur municipal commissioner గారండి?
అవునండి.
నమస్తే సార్, నా పేరు దూపం చంద్రశేఖర్, haindavasakthi అనేటువంటి సంస్థ లీగల్ సెల్ జాతీయ అధ్యక్షుడిని.
చెప్పండి.
ఏం లేదు సార్, మా లీగల్ సెల్ కి Kovvur rail cum road bridge ఉంది కదా, ఆ బ్రిడ్జ్ దగ్గర వివేకానంద పార్క్ ఉంది. వివేకానందుడి విగ్రహం దగ్గరే ఫ్లెక్సీలు పెట్టేశారంట ఫుల్ గా, ఫోటోలు కూడా తీసి పంపించారు.
ఓకే అండి,
స్థానికులు వ్యతిరేకిస్తున్నారు. అక్కడ అడ్వర్టైజ్మెంట్ పన్ను ఏమన్నా కట్టించుకున్నారా మీరు? పర్మిషన్ ఇచ్చారు అక్కడ ఫ్లెక్సీలు పెట్టుకోవడానికి?
అది చెక్ చేయాలండి ఒకసారి.
అంటే పర్మిషన్లు అయితే మీరేమి ఇవ్వలేదు.
తెలియదు, అది ఒకసారి చెక్ చేయాలి. అంటే ఇప్పుడు టౌన్లో చాలా ఉంటాయి కదా, మీరు చెప్పిన ఏరియాలో పర్మిషన్ ఇచ్చాము లేదో చూడాలి, ఒకసారి చెక్ చేస్తాం.
సాయంత్రం చేయమంటారా మరి?
మేడం కూర్చోండి మేడం, నువ్వు కూర్చోండి మేడం. చేశారా? ఓకే,
సరే, సాయంత్రం చేస్తాను సార్, ఒకసారి మ్యాటర్ చూడండి.
అలాగే అండి.